మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, తిరిగి మళ్ళా స్త్రీల కూడికగా మనందరం ఇక్కడ కూడుకొని విలువైన మాటలు వినటానికి దేవుడు మనకి ఇంత భాగ్యం ఇచ్చినందుకు, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని మేలులు ఉపకారాలు చేసి తిరిగి ఆయన మధురమైన మాటలు వినగలిగే మహాభాగ్యం ఇచ్చిన దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, జీవగ్రంథం ముందు అంటే బైబిల్లో రెండు ఇద్దరు అత్తలు కలిగిన కోడలు ఎవరు అనే మాటని ఇవాళ మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, ఒక అమూల్యమైన మాటలు నిజంగా ఒక మంచి కోడలికి ఇద్దరు అత్తలు ఎలా అయ్యారనే మాటని ఇవాళ మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, మరి నయోమి అనే మాటకి మధురమని అర్థం. అంటే ఈ మధురమైన నయోమి గారు మనం చూడగలిగితే యెరూషలేములో చక్కగా దేవుని పట్టణంలో దేవుని ప్రజలతో జీవిస్తూ ఒక ఆశీర్వదింపబడిన కుటుంబంగా, అంటే చక్కగా భర్త ఇద్దరు పిల్లలు కలిగి ఒక ఆశీర్వాదకరంగా ఉన్న పట్టణంలో, దేవుని ప్రజలు నివసించే పట్టణంలో, సమృద్ధి గల పట్టణము, రొట్టెలకు నిలవైన పట్టణములో మరి నయోమి ఆమె కుటుంబం జీవిస్తున్నట్టుగా మనం చూడగలం దేవుని పిల్లలు. అంటే నయోమి అనే మాటకు మధురం అనే అర్థం కూడా మనకు తెలుసు. అయితే దేవుని నివసించు, దేవుడి వలన ఆశీర్వదింపబడిన ఈ పట్టణానికి దేవుని పిల్లారా ఒక్కసారి ఏమొచ్చిందంటే కరువు వచ్చిందంట. కరువు వచ్చిన మరుక్షణం ఏమేం చేసింది? ఏమో భర్త ఇద్దరు పిల్లలు కలిసి వీళ్ళు ఎక్కడికి బయలుదేరి వెళ్ళిపోయారంటే దేవుని పట్టణాన్ని వదిలిపెట్టి, దేవుని ప్రజలను వదిలిపెట్టి మోయాబీలు దేశం వెళ్ళిపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లలు. మనం చూడగలిగితే రూతు గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటే వచనంలో రాయబడిన మాట దేవుని పిల్లారా చూడగలుగు, న్యాయాధిపతులు ఏలిన దినములలో దేశములో కలు కరువు కలుగుగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను ఇద్దరు కుమారుల్ని వెంట పెట్టుకొని మోయాబులు దేశమునకు కాపురముండిరి. అంటే మోయాబులు దేశముకి వెళ్ళి కాపురమున్నారు దేవుని పిల్లరా. మరి ఈ మోయాబులు దేశంలో వాళ్ళు కొంతకాలం ఉన్నప్పుడు మరి నయోమి గారి ఇద్దరు కుమారులకి వివాహం జరిపి జరిగింది. ఒకదాని పేరు ఓర్పా అయితే ఒకదాని పేరు రూతు అనే ఇద్దరు కుమార్తె కుమారులకి నయోమి గారు తన భర్త కలిసి వివాహం చేయటం అనేది అన్ని జనులలో ఉంచి, అంటే దేవుని చేత ఆశీర్వదింపని ప్రజలని చెప్పుకోవచ్చు దేవుని పిల్లరా. అట్టి ప్రజల్లో ఉంచి ఇద్దరు కుమారులకి వివాహం చేయడం జరిగింది. ఇద్దరు కుమారులకు వివాహం చేసిన మరుక్షణమే నయోమి గారు భర్త చనిపోయాడు. ఆ తర్వాత ఇద్దరు కొడుకులు కూడా చనిపోవటం జరిగింది. తర్వాత నయోమి గారి జీవితం ఎలాగైందంటే ఒంటరిదైపోయింది. ఒంటరిదైపోయిన మరుక్షణం నయోమి గారు ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే, నా ఇద్దరు కోడలు తిరిగి వారి పుట్టిళ్ళకు పంపించేసి తిరిగి తిరిగి నేను తిరిగి నా దేశమునకు, అంటే ఓ దేవుని చేత ఆశీర్వదింపబడిన ప్రజల దగ్గరికి, దేవుని పట్టణం దగ్గరికి నేను తిరిగి బెత్లెహేము వెళ్ళిపోవాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంది నయోమి గారు. తీసుకున్నప్పుడు అప్పుడు రూతు గారు మాట్లాడుతుంది, ఇదిగో మరణం తప్ప మనల్ని ఏమి ఏరు చేయలేదని చెప్పేసి రూతు తన తల్లిదండ్రుని, తన దేశమును, తన దేవుని సమస్తాన్ని వదిలిపెట్టి తిరిగి నయోమి నయోమి చేత బయలుదేరి వీళ్ళిద్దరు కూడా బెత్లెహేముకు వచ్చారు దేవుని పిల్లల. బెత్లెహేము గ్రామముకి వీళ్ళు వచ్చినప్పుడు దేవుని దేవుని పిల్లరా, ఆనాటి కాలంలో బెత్లెహేములో మరి మనం చూస్తే బోయాజు అనే వ్యక్తి ఎలాంటి వాడంటే మంచి సంపద కలిగిన వాడు, పొలము కలిగిన వాడు, దేవుని చేత ఆశీర్వదింపబడిన వాడు, చక్కగా పనివారి చేత పొలం చేస్తున్న ఆ సమయంలో తన దేవుని పిల్లారా మరి రూతు మరి తిరిగి నయోమి తోటి ఎక్కడికి వచ్చిందంటే మనం చూడగలిగితే యెరూషలేముకి వచ్చింది. ఈ ఒకటో మనం ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లారా, నేను సమృద్ధి గలదానినై పోయి, ఏమంటే నేను సమృద్ధి గలదానినై వెళితేనే యెహోవా నన్ను రిక్తురాలుగా తిరిగి రాజేసిను. అంటే నేను వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి రొట్టెలు కలిగిన ఈ బెత్లెహేము గ్రామం నుంచి నేను వెళ్ళిపోయేటప్పుడు సమృద్ధి గలదానని, కానీ దేవుడు నన్ను ఒక రిక్తురాలుగా తయారు చేసి ఇక్కడికి మళ్ళా తీసుకొచ్చి, అంటే రిక్తురాలు అంటే అర్థం ఏంటంటే ఏమీ లేనిది, సమస్తం కోల్పోయినది అని కూడా చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. అలా తిరిగి నన్ను యెహోవా ఇక్కడికి తీసుకొచ్చానని చెప్పేసి తన కోడలైన రూతు గారిని తీసుకొని నయోమి గారు తిరిగి ఎక్కడికి వచ్చారంటే బెత్లెహేముకి వచ్చాడు దేవుని పిల్లారా. ఈ బెత్లెహేము గ్రామంలో మరి వీళ్ళిద్దరూ కూడా నయోమి గారికి ముసలితనం రావటం వలన తిరిగి బోయాజు పొలంలోకి వెళ్ళి రూతు గారు పరిగేరుకుంటూ వీళ్ళిద్దరూ ఇలా బ్రతుకుతున్న కాలంలో దేవుని పిల్లారా బోయాజుకి ఏం బోయాజు తోటి రూతుకి ఏం జరిగిందంటే వివాహం జరగడం జరిగింది దేవుని పిల్లారా. నాలుగో అధ్యాయము నాలుగు పదమూడులో మనం చూడగలిగితే, నాలుగో అధ్యాయము రూతు గ్రంథం నాలుగో అధ్యాయం పదమూడులో వచనములో, కాబట్టి కాబట్టి బోయాజు రూతుని పెళ్లి చేసుకొని ఆమె యొద్దకు పోయినప్పుడు యెహోవా ఆమె గర్భవతిగా అవునట్లు అనుగ్రహించెను, ఆమె యొక్క కుమారుణ్ణి కనెను. ఆ స్త్రీలు ఈ దినము నీకు బంధువు లేకుండా చేయని యెహోవా స్తుతినొందునుగాక అని రాయబడ్డాడు దేవు అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే మనం చూడగలిగితే తిరిగి మళ్ళా మన నయోమికి బోయాజుతో వివాహం రూతుకు కలగటం వలన వాళ్ళిద్దరిని జ్ఞాపకం చేసుకొని గర్భఫలం రావటం వలన బోయాజు ఉన్న ఒక కుమారుడు పుట్టడం వలన రూతుకి బోయాజు కలిసి తిరిగి నయోమికి ఏమొచ్చిందంటే దాని వలన సంతోషం కలిగిందని చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. అంటే మొదటి భర్తకి సంతానం లేకపోయినా నయోమి కుమారుడికి సంతానం లేకపోయినప్పటికీ బోయాజు ద్వారా వచ్చిన సంతానం వలన నయోమికి ఏమి కలిగిందంటే సంతోషం కలిగింది అని చెప్తున్నాడు దేవుని పిల్లారా.
ఆనందం కలిగిందని చెప్తున్నాడు. అంటే సమస్తం కోల్పోయింది. ఒక రిక్తురాలుగంటే ఆమె ఆశీర్వదింపబడిన పట్టణంలో ఉంచి శాపగ్రస్తమైన దానిలోకి వెళ్ళి సమస్తం కోల్పోయి రిక్తురాలుగా తిరిగి మళ్ళా బెత్లెహేము గ్రామం అంటే దేవుని ప్రజల దగ్గరికి దేవుడు పట్టణానికి వచ్చినప్పుడు తిరిగి ఆమెకి ఏంటంటే దేవుడు నవ్వును కలుగు చేశాడు, సంతోషాన్ని కలుగు చేసినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఇంతకు దేవుని పిల్లలారా, ఈ బోయాజు దేవుని వలన ఆశీర్వదించబడి రూతుకి భర్తగా మారి గర్భ మరి చక్కటి ఫలమివ్వటానికి అసలు ఇంతకు బోయాజు ఎవరు అని మనం చూడగలిగితే ఈ బోయాజుకు కూడా ఒక తల్లి ఉంది. ఆ తల్లి గారిని ఒకసారి మనం చూడగలిగితే దేవుని పిల్లారా, యెహోషువ గ్రంథంలోకి ఒక్కసారి మనం వెళ్ళి చూడగలిగితే యెహోషువ యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము ఆరులో ఇరవై ఐదో వచనంలో ఒక మాట ధ్యానం చేద్దాం దేవుని పిల్లారా. రాహాబ్ అనే ఏసియా ఏమంటే రాహాబ్ అనే ఏసియా యెరికోను ఏగుచూచుకున్న వారిని యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని ఆమెకు కలిగిన అందరినీ బ్రతుకునిచ్చి ఆమె నేటి వరకు ఇశ్రాయేలు మధ్యన కాపురముండెను అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే ఈ రాహాబు అనే వేసి అంటే ఈవిడ ఈమె ఎక్కడ నివసిస్తుందని చెప్తే దేవుని పిల్లారా యెరికో పట్టణం. అంటే ఒక శాపగ్రస్తమైన పట్టణంలో ఒక వేసి అంటే మనకు తెలుసు దేవుని పిల్లారా, వాళ్ళకి భయంకరమైన పేరు ఉంటుంది. ఆమె ఆమె కుటుంబం ఆ ప్రాంతంలో నివసిస్తున్నప్పుడు ఈ యెరికో పట్టణము చూడటానికి మరి యెహోషువ దగ్గర నుంచి మనుషులు పంపించినప్పుడు యెహోషువ దగ్గర మనుషులు వచ్చారు కనుక వారిని చంపేసేయాలని చెప్పేసి రాజు దగ్గర నుంచి ఒక ఆజ్ఞ వచ్చినప్పటికీ ఈ రాహాబు అనే వేసి ఏం చేసిందంటే, నిజం కలిగిన మీరు నమ్మిన దేవుడు భూమి ఆకాశములకు సృష్టికర్త, ఆయన గొప్పవాడు అని నేను నమ్ముచున్నాను తాను అని చెప్పి యెహోషువ ద్వారా వచ్చిన మనుషుల్ని ఎప్పుడైతే దాసి వారిని ఎలుపుడికి పంపించిందో దేవుని పిల్లారా, మరి తిరిగి దేవుని ప్రజలు ఆ పట్టణం మీద దేవుడు ఉగ్రత ఆ పట్టణస్థులందరూ చనిపోతున్న టైంలో రాహాబు అనే వేసిని తిరిగి మరి తన కుటుంబాన్ని తీసుకొచ్చి ఎక్కడ పెట్టారంటే పరిశుద్ధులైన పిల్లలైన వారిలో అంటే ఇశ్రాయేలుల మధ్యలో వారిని పెట్టారు దేవుని పిల్లరా. ఇశ్రాయేలు వారి మధ్యలో వారిని పెట్టినప్పుడు ఇశ్రాయేలు ప్రజల్లోనే ఒక వ్యక్తి ఆమెను వివాహం చేసుకున్నట్టు మనం చూడగలుగుతాం దేవుని పిల్లరా. ఎక్కడైనా మనం చూడగలిగితే మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఐదో వచనములో, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనంలో మనం చూడగలిగితే, నైసోను సెల్మానును కనెను, సెల్మాను రాహాబునందు బోయాజును కనెను, ఏమంటే రాహాబు నందు ఎవరు కన్నాడంట? బోయాజును కన్నాడంట. బోయాజు రూతునందు ఓబేదును కన్నాడు. అంటే బోయాజు రూతునందు ఓబేదును కన్ను అంటే బోయాజును కన్నా తల్లి ఎవరు అంటే రాహాబ్ అనే ఒక వేశ్య. ఒక శాపగ్రస్తమైన దానిలో ఉంచి పరిశుద్ధులకి ఆతిథ్యం ఇచ్చి సహాయం చేయటం వలన దేవుని పిల్లరా రాజ ఆజ్ఞను కూడా తిరస్కరించి, అంటే వీరిని వెళ్ళిన వారిని కానీ ఆమె కానీ ఏమాత్రం దాచిపెట్టిందని రాజుకు తెలిస్తే ఆ నిమిషమే రాహాబ్ అనే వేసిన చంపేసేవాళ్ళు, ఆమె కుటుంబాన్ని కూడా చంపేసేవారు దేవుని పిల్లరా. అయినా సరే దేవుని ప్రజలను కాపాడితే నాకు తప్పకుండా ఒక సహాయం అనేది ఉంటుంది. ఈ పట్టణాన్ని వాళ్ళు పాడు చేస్తున్నప్పుడు భూమి ఆకాశములు కలుగు చేసిన దేవుడు నాకు తప్పకుండా సహాయం చేస్తాడని ఒక విశ్వాసంతో యెహోషువ దగ్గర నుంచి పోయిన దూతలను దాచిపెట్టి వారిని జాగ్రత్తగా బయటికి పంపించినందుకు దేవుడు ఆ పట్టణాలు అంటే శాపగ్రస్తమైన పట్టణంలో ఉన్న ప్రజలతో నాశనమైపోకుండా మరి అక్కడ చనిపోకుండా ఆ రాహాబు అనే వేసిన ఆమె కుటుంబాన్ని బయటకు తీసుకొచ్చి దేవుని పిల్లారా తిరిగి ఇశ్రాయేలు ప్రజల్లోనే షల్మాన్ అనే వ్యక్తి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరికి కలిగిన వ్యక్తి ఎవరంటే బోయాజు. ఈ బోయాజు ఎవరిని వివాహం చేసుకున్నాడంటే రూతుని వివాహం చేసుకున్నాడు దేవుని పిల్లారా. అంటే ఇప్పుడు మనం చూడగలిగితే మరి ఒక ఆశీర్వదించబడిన పట్టణంలో నుంచి ఒక శాపగ్రస్తమైన పట్టణంలోకి వెళ్ళింది ఎవరు అంటే నయోమి గారు. సమస్తాన్ని పోగొట్టుకొని రిక్తురాలుగా అత్తగా మిగిలి రిక్తురాలుగా వచ్చి బోయాజు అందరూ కొడుకు పుట్టినప్పుడు ఆ బిడ్డను బట్టి ఆవిడ సంతోషపడింది. ఈవిడైతే శాపగ్రస్తమైన దానిలో ఉంచి బయటకు వచ్చేసి ఏం చేసిందో తెలుసా? బోయాజ్ అనే ఒక వ్యక్తికి జన్మనిచ్చి ఏం చేసిందంటే రూతు భర్తగా మారేటట్టు చేసింది దేవుని పిల్లలారా. ఆ వంశంలో ఉంచే మహానుభావుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు రావటం కూడా మనందరికీ కూడా తెలుసు దేవుని పిల్లరా. అంటే మనం చూడగలిగితే మరి బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, రూతు గారు ఎవరికంటే రూతు గారు ఇద్దరు అత్తలకి కోడలు అని మనం చెప్పుకోవచ్చు దేవుని పిల్లరా. అంటే ఇద్దరు అత్తలు కూడా నిజంగా ఆలోచిస్తే దేవుని పిల్లరా రూతు కూడా శాపగ్రస్తమైన దానిలో ఉంచి వచ్చిందని చెప్పుకోవచ్చు. అంటే ఒక అన్యజనురాలు, దేవుని ఎరుగున వ్యక్తి, ఎలాగైతే రాహాబైన వేసి యెరికో పట్టణం నుంచి ఎలాగైతే వచ్చి ఆశీర్వదింపబడిందో దేవుని పిల్లలరా, రూతు కూడా అన్ని దేవతలను అన్ని జనులను వదిలిపెట్టి రావటం వలన బోయాజ బోయాజ అనే వ్యక్తిని వివాహం చేసుకోవటం వలన యేసుక్రీస్తు వంశంలో మనం చూడగలిగితే కూడా మత్తయి సువార్తలో స్త్రీల పేర్లు మనం ఎవరై ఉన్నాయని చెప్తే రూతు గారు పేరు, అలాగనే మనం చూడగలుగుతాం రాహాబు అని యేసు పేరు వంశావళిలో మనకు కనపడింది. ఒక అన్ని జనులు అయినప్పటికీ దేవుని పిల్లలారా తిరిగి వీళ్ళిద్దరి పేరు జీవగ్రంథంలో నమోదు చేయటం అనేది మనం చూడగలుగుతాం. అంటే రూతు గారుకి మనం చూడగలిగితే ఇద్దరు అత్తలు కలిగిన కోడలు ఎవరంటే ఈ రూతు గారు. ఈ ఇద్దరు అత్తలు ఎవరంటే ఒక వ్యక్తి ఏమో నయోమి గారు, మరొక వ్యక్తి ఎవరంటే రాహాబ్ అనే వేశ్యనని మనం చూసుకున్నాం దేవుని పిల్లరా. కనుక ఈ మాటలు మన హృదయంలో పదిలపరుచుకొని నిజంగా మనము కూడా శాపగ్రస్తమైన దానిలో ఉంటే దేవుని పిల్లారా విడుదల ఆశీర్వదింపబడిన పట్టణంలో సంఘంలో చేరేవారిగా ఉండాలా. సంఘంలో ఉన్న మనకి సంఘంలో ఏదైనా ఇబ్బందులు ఇరుకులు వచ్చినా కూడా సంఘంలో నుంచి బయటికి వెళ్ళి శాపగ్రస్తం పొందేవారుగా ఉండకుండా ఉండునట్లు ఈ మాటలు మన హృదయంలో పరుచుకొని వాక్యానుసారంగా బ్రతకాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చీమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా జీవగ్రంథములో నా తండ్రి, ఇదిగో తండ్రి ఇద్దరు అత్తలు కలిగిన కోడలు ఎవరు అంటే తండ్రి ఇదిగో నా తండ్రి రూతు గారు అని చెప్పిన ఆయన మేము ధ్యానం చేసుకున్నాం. ఒక అత్తనైనా తండ్రి నైనా ఇదిగో ఆశీర్వదింపబడిన పట్టణం నాయన, రొట్టెలకు నిలవైన పట్టణం, దేవుని ప్రజలతో కలిసి ఆరాధించే స్థలంలో ఉంచి శాపగ్రస్తమైన దానిలోకి వెళ్ళిపోయి సమస్తాన్ని పోగొట్టుకొని రిక్తురాలైపోయి ఇదిగో ఒక నయ్యం అనే పేరును నా తండ్రి పోగొట్టుకొని నా తండ్రి ఇదిగో నా పేరు మారాను పిలవమనే స్థితికి దిగిపోయింది నాయన. ఒక ఆమె అయితే శాపగ్రస్తమైన దానిలో ఉంచి తన జీవితాన్ని మార్చుకొని నాయన ఇదిగో బోయాజ్ అనే వ్యక్తికి ఆ మరి తల్లిగా మారింది రాహాబ్ అనే వేశ్య. కనుక ఈ మాటలు మేము జ్ఞాపకం చేసుకొని లోకములో ఉన్న మేము కూడా నైనా అపరాధముల చేతును పాపముల చేతును చచ్చినైనా సంఘములేకొచ్చిన మేము నా తండ్రి నైనా ఇదిగో ఒక ఆత్మీయ బిడ్డలుగా కట్టబడి నీలో నివసించడానికి కృప చూపమని అడుగుతున్నైనా ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో వారిని వారి కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్లు చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.